Hi everyone, Andhra Kitchen Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం royyala koora ఎలా చేయాలో చూద్దాము. దానికి కావాల్సినవి: ముందుగా ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు అందులో వేసుకోవాలి. రొయ్యలన్నీ ఆ ఆయిల్లో వేసి బాగా కలుపుకోవాలి. అప్పుడు రొయ్యల్లో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఈ టైంలోనే కొంచెం సాల్ట్, పావు స్పూన్ పసుపు వేసి ఈ రొయ్యల్లో నుంచి వచ్చిన ఆయిల్ వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాగా కలుపుకొని మూత పెట్టుకొని అదంతా డ్రై అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ రొయ్యల్లోని వాటర్ అంతా ఇంకిపోయి రొయ్యలు ఉడికిపోయినాయి. ఇవి తీసి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైంది. దానిలో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైపోయింది. దానిలో రెండు ఏలకలు, రెండు మొగ్గలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్ వేసుకుందాం. ఈ ఉల్లిపాయలన్నీ ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు చిల్లీస్, ఒక రెమ్మ కరివేపాకు వేసి అదంతా బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ వేగుతూ ఉన్నాయి. అందులో ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి అది కూడా బాగా వేయించుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేగుతుంది. దానిలోనే ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసి ఆనియన్స్, జింజర్ గార్లిక్ పేస్టు అదంతా కూడా ఈ రొయ్యలకి పట్టేలాగా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ టమోటో ముక్కలు కూడా వీటిలో వేసేసి అన్నీ బాగా కలుపుకొని బాగా అన్నీ కలిసేలాగా కలుపుకొని ఆ టమోటాలన్నీ బాగా మగ్గే వరకు మూత పెట్టుకోవాలి. మనం వేసుకున్న టమోటాలు కూడా బాగా ఉడికిపోయినాయి. Onion, tomato, ginger garlic paste అన్నీ కలిసిపోయాయి. ఇప్పుడు మనము ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పౌడర్, కొద్దిగా పెప్పరు, కొంచెం గరం మసాలా పొడి అన్నీ వేసి కలిపి దాంట్లోనే ఒక అరకప్పు వాటర్ పోసి బాగా కలుపుకొని అందులోనే కారం, ఇందులో ఒక స్పూన్ ఒక స్పూన్ కా మిరప్పొడి, ఒక పావు స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్,
Help yourself.
ఇదంతా బాగా మిక్స్ చేసుకొని దానిలోనే ఒక స్పూను కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. వేసి బాగా కలిపి ఒక నాలుగైదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా బయటకు వచ్చేసి చిక్కబడిపోయింది. ఈ టైంలో కొత్తిమీర, పుదీనా చల్లుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు మనకి రుచికరమైన వేడి వేడి royyala koora రెడీ అయిపోయినది. Thank you.